వాజీ ఛానల్ నిర్వహించే మెగా హౌసీ ప్రక్రియ ఎంతో పారదర్శకంగా జరిగిందని ప్రముఖ న్యాయవాది దాసరి పద్మ అన్నారు. సీనియర్ పాత్రికేయులు M M L Naidu, Vaji cable operator Saluru సుధాకర్ల సమక్షంలో సీలింగ్ చేయడం జరిగింది. గడిచిన ఇరవై ఎనిమిది ఏళ్లుగా హౌసీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వాజీ ఛానల్ ప్రేక్షకులను అలరిస్తోంది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన జరిగిన హౌసీలో గుమ్మలక్ష్మీపురం నుండి నర్సీపట్నం వరకు సుమారు లక్ష మంది హౌసీలో పాల్గొని ఆడారని తెలిపారు. ఈరోజు హౌసీ సీలింగ్ ప్రక్రియ ఎంతో పారదర్శకంగా జరిగింది. జనవరి పదమూడవ తేదీన ఆనందగజపతి ఆడిటోరియంలో జరిగే డ్రాలో విజేతలకు బహుమతులు అందజేయడం జరుగుతుంది.
ముప్పై ఒకటవ తేదీ న్యాయ నిర్ణేతలుగా విచ్చేసిన వారి సమక్షంలో మొత్తం నెంబర్లన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తూ మూడు వం ఎనిమిది వందల పద్నాలుగు నెంబర్లు, మనం ఆరు వేల మందికి హౌస్ అయితే ఈరోజు ఎనిమిది వందల పద్నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ తాలూకా నెంబర్లన్నీ కూడా ముగ్గురితోటి క్రాస్ వెరిఫికేషన్ చేస్తూ ఆ నెంబర్లన్నింటినీ మనం ఈ రకంగా చుట్టి ఈ బాక్స్లో వేయడం జరిగింది. దీన్ని న్యాయ నిర్ణేతల సమక్షంలో మనం సీల్ చేయబోతున్నాం. ఒకసారి వెరిఫికేషన్ చేయండి సార్.
నాయుడు గారు చూసేయండి, చేసి మూత పెట్టి మీరే పెట్టండి సార్.
మొత్తం అవి ఎనిమిది వందల పద్నాలుగు నెంబర్లు సార్.
మూత పెట్టండి,
మేడం గారు రండి, మీరు రండి, మీరు ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వచ్చాను.
మూతేసాను.
మీరే మీరే మూత పెట్టండి మేడం. కింద పెట్టి మూత పెట్టాను.
వన్స్ మనం ఎప్పుడైతే సీలింగ్ చేయడం జరిగిందో ఇంకా ఒక్క నెంబర్ కూడా మనం యాడ్ చేయడానికి ఎటువంటి అవకాశం ఉండదండి. మీ సమక్షంలోనే దీన్ని సీల్ చేస్తూ మీ యొక్క సంతకాలు కూడా దాని మీద పెట్టడం జరుగుతుంది. ఓకే, అలా పెట్టి రెండు పేపర్లు. మనం ఇక్కడ సీలింగ్ ప్రక్రియను చూస్తున్నాం. ఈ బాక్స్ ఇంకా ఎవరూ ఓపెన్ చేయడానికి అవకాశం లేకుండా టోటల్గా సీల్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ సీల్కి ఈరోజు న్యాయ నిర్ణేతలుగా విచ్చేసిన వాళ్ళ తాలూకా సంతకాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ మనం జనవరి పదమూడవ తేదీన ఈ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు వీళ్ళు ముగ్గురు సమక్షంలోనే వీళ్ళ తాలూకా సంతకాలను వెరిఫికేషన్ చేస్తూ ఈ బాక్స్ను ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. సో మొత్తం ఇప్పుడు ఈ బాక్స్లో ఎనిమిది వందల పద్నాలుగు మంది తాలూకా అదృష్టవంతుల నెంబర్లు ఉన్నాయి. ఆ అదృష్టవంతులు ఎవరో మనం చూడాలి. హౌస్ విజేతలు ఒరిజినల్ టికెట్ తీసుకొని పదమూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి ఆనంద గజపతి ఆడిటోరియంలో జరిగే లక్కీ డ్రాకి రావాల్సి ఉంటుంది.
సో ఇది మనం ఇప్పుడు పూర్తిగా సీల్ చేయడం జరిగింది. ఇంకా మూత బయటికి తీయడానికి అవ్వకుండా ఒకసారి చూడండి సార్. ఇంక ఈ మూత తీయాలంటే ఈ సీల్ అంతా ఓపెన్ చేస్తే కానీ తీయడానికి అవ్వదు. ఇప్పుడు దీన్ని మనం ఈ బాక్స్లోని ప్యాక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎంటీ బాక్స్ ఇది పడుకోబెట్టాను. ఇప్పుడు ఈ బాక్స్ని కూడా సీల్ చేయడం జరుగుతుంది.
టేప్ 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 మొత్తం తెస్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మళ్ళీ ఇంకా ఇంకో పేపర్
సో ఈ రకంగా మనం ఇందాక స్టీల్ బాక్స్లోని సీల్ చేసి దాన్ని మళ్ళీ ఇక్కడ ఈ కార్టూన్లోని సీల్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ రోజు ఓపెన్ చేస్తారు జడ్జెస్ సమక్షంలోని.
ఇంకోటి ఉంది.
ఇలా మనం సీల్ చేసిన బాక్స్ మీద కూడా న్యాయ నిర్ణేతలతోటి సంతకాలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఈ బాక్స్ని పదమూడవ తేదీ మీ సమక్షంలో మీరే ఓపెన్ చేయాల్సి ఉంటుందండి. సో ఇప్పుడు సీలింగ్ ప్రక్రియ పూర్తిగా అయింది. ముందు నుంచి కూడా మనం హౌసీ కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తున్నాం, ఇలా ప్రతి సంవత్సరం కూడా మెగా హౌసీ ఎప్పుడైతే మనం కండక్ట్ చేస్తామో ఆ రోజు న్యాయ నిర్ణేతల్ని పిలిపించి న్యాయ నిర్ణేతల సమక్షంలోనే ప్రతి ఒక్క నెంబర్ని కూడా తీయడం జరుగుతుంది. సో ఒక హౌసీ కండక్ట్ చేయాలి అంటే అక్కడ టెక్నికల్ టీం కానీ, ఇక్కడ యాంకర్స్ కానీ, ఇక్కడ కెమెరామెన్స్ కానీ వీరందరూ కూడా ఒక సమిష్టిగా టీం వర్క్ చేస్తేనే అది సాధ్యమవుతుంది. ఏ ఒక్కరి చేతిలోని కూడా ఏమీ ఉండదు. మరి అదేవిధంగా ఇందులోని మనం గమనించాల్సిన విషయం ఏంటంటే వాజీ ఛానల్లో వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరికీ కూడా హౌసీలో బహుమతులు వస్తే ఇవ్వడం జరగదు. సో అంత ట్రాన్స్పరెన్సీగా కేవలం ప్రేక్షకుల కోసం మాత్రమే నిర్వహిస్తున్న గేమ్ కాబట్టి ప్రేక్షకులకు మాత్రమే మనం ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది.
డిసెంబర్ థర్టీ ఫస్ట్న జరిగిన వాజీ మెగా హౌస్ కార్యక్రమంలో భాగంగా చాలామంది ఎంతోమంది చాలా ఉత్సాహంగా ఈ హౌసీ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. హౌస్ఫుల్ అయిన సుమారుగా ఆరు వేల మంది హౌస్ఫుల్ అవగా వారిలో వాజీ కేబుల్ పిలుపు మేరకు ఎనిమిది వందల పద్నాలుగు మంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి అన్ని నంబర్లు కూడా చీటులో రాసి వాటిని రోల్ చేసి మేము న్యాయ నిర్ణేతల సమక్షంలో వాటిని ఒక స్టీల్ బాక్స్లో వేసి వాటిని వాటిని సీల్ చేసాం. అలాగే ఆ స్టీల్ బాక్స్ని మళ్ళీ తిరిగి ఒక అట్టపెట్టెలో వేసి ఒక దాన్ని కూడా మళ్ళీ సీల్ చేసి మొత్తం మా ముగ్గురు న్యాయ నిర్ణేతల ఆధ్వర్యంలో వాటిని సీల్ చేయడం జరిగింది. ఇది మళ్ళీ శనివారం నాడు జరిగే రంగోలీ కార్యక్రమంలో దీన్ని మళ్ళీ అందరి సమక్షంలో మా న్యాయ నిర్ణేతల మళ్ళీ మేము పర్యవేక్షణ చేసి దాన్ని సీల్ ఎంత కరెక్ట్గా ఉందా లేదో చూసిన తర్వాత ఎంతో ట్రాన్స్పరెన్స్గా దీన్ని మళ్ళీ ఓపెన్ చేయడం అవుతుంది. ఆ రోజు జరిగే లాటరీ ద్వారంలో విజేతలను అయితే డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో దీన్ని హౌసీ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా నిర్వహించినటువంటి వాజీ కేబుల్ యాజమాన్యానికి నేను ఒకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాజీ ఛానల్ వాళ్ళు డిసెంబర్ ముప్పై ఒకటిన కండక్ట్ చేసినటువంటి హౌసీ ప్రోగ్రాం ఆ రోజు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడాను పూర్తి అయ్యేంత వరకు కూడాను మా ముగ్గురు ఎవరినైతే న్యాయ నిర్ణేతలుగా నియమించబడ్డామో మేము ముగ్గురం కూడాను కంటిన్యూ అలా ఉన్నాము. మొత్తం ఆ రోజు ఆరు వేల మందిగా పైగా హౌసీ వచ్చినట్టు తెలిసింది. కానీ ఎనిమిది వందల పద్నాలుగు మంది ఈరోజు ఇక్కడికి వాజీ ఆఫీస్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడాను క్షుణ్ణంగా మేము పరిశీలించాము. ప్రతి నెంబరు కూడాను ఒక వాజీ టీం అంతా కూడా కూర్చున్నాము. దగ్గర టూ అవర్స్ నుంచి ప్రతి నెంబరు కూడాను చెక్ చేయడం జరిగింది. ముగ్గురు నిర్ణయ మా సమక్షంలోని చూసి అదేమో సీల్ చేయడం జరిగింది. ఆ సీల్ అనేది భద్రంగా ఆ సీల్ చేసినటువంటి ఎవరైతే అదృష్టవంతులు ఉన్నారో ఆ అదృష్టవంతులు ఈ అట్టపెట్టెలో దాక్కుని ఉన్నారు. ఆ రోజు.
ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఆనంద్ గజపతి ఆడిటోరియంలో జరిగే లక్కీ డ్రాకి మీ యొక్క ఒరిజినల్ టికెట్, మీ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకొని హాజరవ్వాల్సి ఉంటుంది. ఎనిమిది వందల పద్నాలుగు మందిలో కూడా అక్కడికి ఎవరైతే హాజరయ్యారో వారి నెంబర్ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కనుక హాజరు కాకపోతే మీ నెంబర్ వచ్చినా కూడా వాళ్ళకి ఎటువంటి బహుమతులు ఇవ్వడం జరగదు. ఇది చాలా క్లియర్. మీకు మేము నెంబర్ తీసినప్పుడు జడ్జెస్ చేతుల మీదుగా కానీ లేదంటే చీఫ్ గెస్ట్ల చేతుల మీదుగా కానీ డ్రా తీసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి వచ్చి టికెట్ చూపిస్తేనే బహుమతికి వాళ్ళు అర్హత సాధించినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ యొక్క టికెట్లు, మీ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్ కాపీలతో పదమూడో తేదీ సాయంత్రం ఆనంద్ గజపతి ఆడిటోరియంలో జరిగే మెగా హౌసీ డ్రాకి విచ్చేయాలని ఆహ్వానిస్తున్నాం. మరి అదేవిధంగా మహిళా మండలి కోసం ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న రంగోలీ పోటీలు ఈ నెల పదమూడవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతాయి. సుమారు వెయ్యి మందికి నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే బహుమతులు, అందులో diamond necklace, diamond ear studs, diamond ఉంగరంతో పాటు ఎన్నో విలువైన బహుమతులు ఉన్నాయి. మరి అదేవిధంగా పార్టిసిపేషన్ చేసిన వెయ్యి మందికి బహుమతులతో పాటు కాంప్లిమెంట్గా కూడా దాదాపు రెండు వందల రూపాయలు విలువ చేసే మూడు బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మహిళా ప్రేక్షకులందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఎంతో విలువైన సమయాన్ని విచ్చేసి ఆ రోజు హౌసీ కానివ్వండి, ఈరోజు సుమారు ఈ డ్రాకి రెండు గంటల సమయాన్ని కానీ విచ్చేసి ఇక్కడ వచ్చిన పరిశీలకులుగా ఉన్న న్యాయ నిర్ణేతలైన సీనియర్ అడ్వకేట్ నాయుడు గారికి, సీనియర్ లాయర్ పద్మ గారికి, సుధాకర్ గారికి అందరికీ కూడా వాజీ ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.